పావని ఏం చేస్తున్నారు?
కాజాలు కుడుతున్నాను.
చూపించండి ఒకసారి. చిన్న బాగున్నాయండి, బాగా కుట్టారు. 2 డేస్కి పర్వాలా, ఇంప్రూవ్ అయ్యారు. దా మాదిరి చూపించమ్మా నీది, ఆ వెనకాలది చూపించు ఒకసారి. ఈ బ్లౌజ్ పేరేంటి చెప్పు,
Drop boat neck.
వెనకాల పార్ట్ చూపించు. బాగుంది, వెరీ గుడ్. పైడమ్మా ఏం కుడుతున్నావు?
Boat neck. Drop boat neck. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
ఓకే సరే, హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
నేను చెప్పను.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends.